పది నిమిషాలు ఏమవుతుంది సార్?
ప్లీజ్.
సార్ కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి. పేరు?
కృష్ణ.
ఈ ఫేస్ నాడో చూసినట్టుందే.
Plot number ninety two, Jubilee Hills.
భయ్యో కాస్త ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోవా.
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, దొరకగానే ఇన్ఫార్మ్ చేస్తాం.
బాబాయ్. అసలైన కారు వచ్చాడు బాబాయ్.
అచ్చం ఫోటోలో ఉన్నట్టే ఉన్నాడు కదూ.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ సినిమా హీరోని తెరపైన చూసినప్పుడు కూడా ఇంత ఆనందం రాలేదు బాబాయ్.
భయ్యా టైం ఎంత?
రే ఊరుకోరా, ఊరందరితో గోలంట ముసలమ్మది మొగుడు సోదంట.
నీ పావురం ఎప్పుడో ఎగిరిపోయి ఉంటుంది, మూసుకో. బాబు నీ కార్ దొరికిందా? నీ కారే దొరికిందా?
సార్ కారు గురించి మీకేం తెలుసండి?
నీ కారు
తెలుసానా, ఈయన గారు తాళం తీపట్టే నీ కారు పోయింది.
కాదు కాదు, ఈ దరిద్రుడు ఎక్కబట్టే దొబ్బింది.
బాబాయ్ రెస్పెక్ట్.
నువ్వు మూయ్, వాణ్ణి మాట్లాడిని.
బ్రదర్ నీ కార్ ఎక్కడి నుంచి తీసుకొచ్చాను, యాస్టీస్గా అక్కడే పెట్టేశాను. నన్ను ఒక్కనే వదిలేమని చెప్పు బ్రో, నేను అర్జెంట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి.
అంటే మీ అందరికీ అమ్మ అమ్మ గురించి తెలుసు అనమాట. ప్లీజ్ సార్, ఆ కార్ నాకు చాలా వాల్యుబుల్. మీరేం మీరేం కావాలంటే అది చేస్తాను. నా కార్ మాత్రం నాకు కావాలి సార్, ప్లీజ్ సార్.
చూడు బాబు, కారు గురించి మాకు కూడా ఏమీ తెలియదు. మాకు తెలిసిందంతా పోలీసులకు ఆల్రెడీ చెప్పేశాం.
ఈ సమస్యకు పని ఏంట్రా నాతో ఆడుకుంటుంది?
సార్ మహాభారతంలో కృష్ణుడంతడానికి తప్పలేదు సార్ కష్టాలు.
ఆ మెకానిక్ గడు కాదు, ఆ ఊరోడు కాదు, ఆ తాగుబోతు చచ్చినోడు అంతకన్నా కాదు, ఆడి కొడుకు కాదు. మరి ఎవడ్రా కారు కొట్టేసింది? కారు ఎక్కడి నుంచి తీసుకెళ్లారు అక్కడికే వచ్చింది. పైగా ప్రతి ఒక్కటి చెప్పేది కరెక్టే. మరి కారు ఎవడరు? మళ్ళీ కమిషనరా?
లేదు సార్, ఇదేదో అన్నోన్ నంబరు.
హలో,
మీరందరూ వెళ్ళిపోవచ్చు.
ఏమైంది సార్?
ఇంటికెళ్ళి చూడు, నీకే తెలుస్తుంది.
ఏమంటావు?
ఈ కేసుకి సంబంధించి ఎటువంటి ఆధారాలు దొరకలేదు. No evidence, no information from suspects. ఈ కేసు క్లోజ్ చేయడం మంచిది.
పైనుంచి చాలా ప్రెషర్ ఉంది. ఇది వాళ్ళకి తెలిస్తే గొడవ అవుతుంది.
అది మీరు చూసుకోండి, మిగతాది నేను చూసుకుంటాను.
షూర్గా చూసుకుంటావుగా?
అరగంటలో మీ ఇంట్లో ఉంటుంది. సూట్ కేసు వచ్చిందా?
వచ్చింది సార్, ఇదిగోండి సార్.
ఎంత?
ముప్పై sir. Thank you sir. Sir, ఇంతకా కారు కొట్టేసింది ఎవరు సార్? ఆ,
నీకు డబ్బులు కావాలా, డౌట్ క్లియర్ అవ్వాలా?
డబ్బులే కావాలి సార్. కాకుంటే గా కారోడు కొట్టేసిండో తెలియకపోతే నిద్రట్టదు సార్. చెప్పండి సార్, ప్లీజ్ సార్.
గంట క్రితం నాకు ఫోన్ కాల్ వచ్చింది కదా.
ఎవరు సార్? సార్ ఏం మాట్లాడుతున్నారు సార్? ఆయన కారు ఆయన కొట్టేసింది.
ఇప్పటివరకు జరిగింది కాదయ్యా, నీకు అసలు కాదు చెప్తాను.
ఏం సార్ అది?
హలో మినిస్టర్ గారు, బాగున్నారా?
నీ మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ జరగబోతోంది.
ఏంటి ఇన్కమ్ ట్యాక్సా?
అదృష్టం అదృష్టం అంటూ పబ్లిక్ గా ఐదు కోట్ల కారు కొని చచ్చావు.
ఏమైంది ఇప్పుడు?
ఇప్పుడు నీ అదృష్టమే నిన్ను మింగైపోతుంది. నీ ఆస్తులన్నింటి మీద వాళ్ళు నిఘా వేశారు. ఈ ముక్క చెప్పడం వరకే నేను నీకు చేయగల సాయం.
రై ఇంటికి పోనీ. ఏదో ఒకటి చేయండి అయ్యా, టెన్షన్ తట్టుకోలేక చస్తాను. ఈ టైంలో ఎక్కడికి?
బర్త్డే పార్టీకి
పుట్టి పీకిందే ఉంది పార్టీలు పండగలని. పోలోపలికే ఏంట్రా నువ్వు జరుపుకునే?
జరుపుకుంటాను.
రే ఏంట్రా అది?
నా కారే.
ఇప్పుడు నీ అదృష్టమే నిన్ను మింగైపోతుంది.
నెక్స్ట్ డే కొడుకు పార్టీ చేసుకుంటున్నాడని తెలిసింది.
Hello
Sir, we're calling from Provatel. Night పార్టీకి మీ రిజర్వేషన్ కన్ఫర్మ్ చేయమంటారా?
పార్టీయా? ఎవరు చేయమన్నారు?
It's under the name Krishna.
Okay చేయండి.
Thank you sir.
అప్పుడు వచ్చింది జగన్నాథ్కు ఐడియా.
ఏం ఐడియా సార్?
హోటల్ నుంచి ఫోన్ రావడం, కొడుకు పార్టీ బుక్ చేసుకున్నాడని తెలియడం, ఖచ్చితంగా కొడుకు కారు వేసుకెళ్తాడన్న నమ్మకంతో కీ కావాలని అందుబాటులో పెట్టడం. ఐడియా వర్కౌట్ అయింది అనుకున్నట్టుగానే. కృష్ణ కీ తీసుకొని కారు వేసుకొని పబ్కి వెళ్ళాడు.
పిఎన్ పిలిచి స్పేర్ కీ ఇచ్చి కార్ తీసుకురమ్మన్నాడు.
కరెక్ట్గా పన్నెండు దాటాక ఎవరికంటా పడకుండా ఈ కీతో కార్ తీసుకుని వెళ్ళిపో.
Okay sir. PA గారు టైంకి వెళ్ళి ఉంటాడు.
కారు ఏమైంది?
కానీ మన కార్తీక్ రౌండ్ కేసుకి వెళ్ళాడు కదా. పిఏ గాడు కార్ వేసుకొని jump.
Sir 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 ఏక్ మినిట్ సార్, మొత్తం కన్ఫ్యూజ్ చేసిర్రు. అసలు ఈ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కి గా కారు కొట్టేయడానికి సంబంధం ఏంటి సార్? నాకు సమయం అయితే లేదు.
ఈ సెవెంత్ మని గోల్లో పడి టీవీలో చిన్న న్యూస్ మిస్ అయ్యా.
ఏం న్యూస్ సార్?
జగన్నాథ్ ఇంటిపై IT దాడి, ఒక రూపాయి కూడా దొరకలేదు.
ఎవరు కావాలి sir?
We are from income tax department. Me house check చేయాలి.
మంచోడు కదా సార్, సోషల్ వర్క్లు గిట్ట చేస్తుంటాడు.
బొంగేం కాదు, IT raid జరగడం, కారు పోవడం, పిఎస్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అవడం, ఇంకా అర్థం కాలేదా?
అంటే ఆయన బ్లాక్ మనీ మొత్తం
Shamantakamani.